రాజేంద్రపాలెంలో ఫ్యామిలీ ప్లానింగ్ క్యాంపు నిర్వహణ. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలంలోని రాజేంద్రపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జాయింట్ డైరెక్టర్ డాక్టర్ జనార్దన్ ఆధ్వర్యంలో ఫ్యామిలీ ప్లానింగ్ క్యాంపు జరిగింది. ఈ క్యాంపులో ముగ్గురు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న పురుషులకు కుటుంబ నియంత్రణ, వేసెక్టమీ ఆపరేషన్లు నిర్వహించి సుమారు 40 మందికి విజయవంతంగా పూర్తి చేశారు. డాక్టర్ స్నేహలతతో పాటు వైద్య సిబ్బంది పాల్గొని లబ్ధిదారులకు అవసరమైన వైద్య సూచనలు అందించారు. కుటుంబ నియంత్రణలో పురుషుల భాగస్వామ్యం కీలకమని వైద్యులు తెలిపారు.
నేను Doctor G Janardhan, Joint Director Family Planning of the state. ఈరోజు మరి ఆర్జేపాలెం పిహెచ్సి, మారుమూల పిహెచ్సి విజిట్ చేస్తున్నాము. ఇక్కడ మనకు ఒక బర్త్ వెయిటింగ్ రూమ్ ఉంది. ఆ బర్త్ వెయిటింగ్ రూమ్ చూడటం జరిగింది. అక్కడ ఒక ఆల్రెడీ డెలివరీ అయిన కేసు ఉంది, ఇంకొక డెలివరీ కావాల్సిన కేసు కూడా ఉంది. అయితే మనకు ఈ ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించి జనాభా కొంచెం తగ్గుతూ వస్తుంది, బర్త్ రేట్ బాగా తగ్గిపోయింది. ఇది మన స్టేట్ వైడ్ ప్రాబ్లమే, అలాగే కంట్రీ వైడ్ ప్రాబ్లమే. కానీ ఏజెన్సీ ఏరియాలో మాత్రం చాలా ఎక్కువ మంది పిల్లలతో ఉన్నారు. ఒక్కొక్కరు ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు పిల్లలతో కూడా ఉన్నారనమాట. సో వాళ్ళకి ఇప్పుడు కంపల్సరీగా ఆపరేషన్లు అవసరం అవుతాయి. అందులోనూ ఆడవాళ్ళకి ఆపరేషన్ చేయడం ఈ మారుమూల ప్రదేశంలో అంత మంచిది కాదు, ఇక్కడ అవ్వట్లేదు కూడాను. సో మగవాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళు స్పెషల్గా మగవాళ్ళకి మాత్రమే ఆపరేషన్ చేద్దాము అని అన్నారు. అలాగే మన సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ కూడా ఆడవాళ్ళకి బాగా తగ్గించండి, మగవాళ్ళ భాగస్వామ్యం చాలా అవసరం మనకు, మగవాళ్ళకి ఆపరేషన్ చేయండి, మగవాళ్ళ ఆపరేషన్ పెంచండి అని మనకు అడుగుతున్నాయి. మనం కూడా మన స్టేట్లో కూడా అదే పాలసీ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో ఈరోజు ఇక్కడ మరి ఆపరేషన్లు చేస్తాం, కొంతమందికి ఆపరేషన్ చేస్తాం ఇక్కడ. డాక్టర్లు ఇద్దరు ఉన్నారు. ఒక డాక్టర్ మరి పల్స్ పోలియో ట్రైనింగ్ అనేసి ఆయన మరి అక్కడ అటెండ్ అయ్యారు. ఈ డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారు చేస్తారు. నేను కూడా ఈవిడికి సహాయం చేస్తాను, ట్రైనింగ్ కూడా ఇస్తాను అనమాట ఈవిడికి అది, ఈ డాక్టర్ గారికి. సో ఈరోజు మనము అందరికీ కూడా ఆపరేషన్ చేసి ఎవరికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తాము. సో ఈ ఏరియాలో స్పెసిఫిక్గా ప్రాబ్లం ఉంది, చాలామందికి మోర్ దెన్ 3 చిల్డ్రన్ ఉన్నారనమాట. మోర్ దెన్ 3 ఉన్న వాళ్ళకి మాత్రమే మేము ప్రిఫర్ చేస్తాం. ఎవరికైతే ముగ్గురు పిల్లలు అయితే ఇద్దరు పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఆపరేషన్ చేసే పరిస్థితి అంతా ఉండదు. వాళ్ళు కావాలంటే వాళ్ళు మనకు లాంగ్ టర్మ్ కాంట్రాసెప్షన్ ఉందన్నమాట, ఐయుడి. ఐయుడి వేసి ఆపుతాం. అప్పుడే మీకు ఆపరేషన్ వద్దు అని ఆపుతాం అనమాట. ఐయుడి వేసి ఆపి వాళ్ళకి ముగ్గురు పిల్లలు సర్వైవ్ అయిన తర్వాత లేదా ఇద్దరు పిల్లలు సర్వైవ్ అయిన తర్వాత సేఫ్గా ఉన్నప్పుడు అప్పుడు చేస్తాం ఆపరేషన్. ఇప్పుడు మన పాలసీ అంతా మారిపోయింది అనమాట. ఇద్దరు పిల్లలతో ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ చేసే మోటివేషన్ మేము చేయడం లేదు.
అవును సార్.
అందరికీ కూడా కనీసం ఇద్దరు పిల్లలు ఉండాలి తప్పకుండా.
ప్రతి కుటుంబం.
ఫ్యామిలీ పరంగా కూడా ఇద్దరు పిల్లలు ఉంటే చాలా మంచిది, బాగుంటుంది కూడాను, ఫ్యామిలీ బాగుంటుంది. కానీ మనకి ఏజెన్సీలు ఏంటంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోను చాలా మందికి నలుగురు పిల్లలు ఉన్నారు.
అవును. వాళ్ళకి
వాళ్ళు వస్తున్నారు.